First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
వైసీపీ నేతలు kodali nani, vallabhaneni vamsi గురించి తెలుగు రాజకీయాలపై కనీస అవగాహన ఉన్నవారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ పార్టీలో ఉన్నా కూడా దూకుడైన రాజకీయాలతో పాలిటిక్స్లో తమదైన ముద్ర వేశారు ఇద్దరు. టీడీపీ అంటే విరుచుకుపడే ఈ ఇద్దరు నేతలు గతంలో టీడీపీలో పనిచేసిన వారే కావడం విశేషం. అయితే వివిధ రాజకీయ పరిస్థితులు, పరిణామాల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన kodali nani, vallabhaneni vamsi వైఎస్ జగన్కు నమ్మకస్తులుగా మారిపోయారు. వైఎస్ జగన్ మంత్రివర్గంలో kodali nani మంత్రిగా కూడా పనిచేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పక్కాగా గెలుస్తామని అనుకున్న ఇద్దరు నేతలు ఓటమి పాలయ్యారు. అటు గుడివాడ కొడాలి నుంచి kodali nani, ఇటు గన్నవరం నుంచి vallabhaneni vamsi టీడీపీ అభ్యర్థుల చేతిలో ఓటమి చవిచూశారు. ఆ తర్వాత vallabhaneni vamsi పలు కేసులు చుట్టుముట్టడం, ఆయన జైలుకు వెళ్లడం కూడా తెలిసిందే. ఇక kodali nani అనారోగ్యానికి గురై ఆపరేషన్ చేయించుకుని ప్రత్యక్ష రాజకీయాల నుంచి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే ఈ ఇద్దరు నేతలపై టీడీపీ సీనియర్ నేత కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి గోరంట్ల బుచ్చయ్య చౌదరి kodali nani, vallabhaneni వంశీపై కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం రాజమండ్రిలో విలేకరులతో మాట్లాడిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి కీలక వ్యాఖ్యలు చేశారు. kodali nani, vallabhaneni వంశీని నోర్లు అదుపులో పెట్టుకోమని గతంలో చాలాసార్లు చెప్పారన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి తన మాట వినకపోవడంతో ఇప్పుడు ఫలితాన్ని అనుభవిస్తున్నారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్ని అవమానాలు ఎదురైనా, ఇబ్బందులు వచ్చినా కూడా ఏపీలో కూటమి కొనసాగుతుందని గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్పష్టం చేశారు. వైఎస్ జగన్ను మరోసారి అధికారంలోకి రానివ్వబోమన్నారు. సీఎం చంద్రబాబు విజనరీ లీడర్ అని అభివర్ణించిన గోరంట్ల ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ అర్థం చేసుకుని చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుస్తున్నారని చెప్పుకొచ్చారు. అయితే కూటమి సఖ్యతను చెడగొట్టేందుకు వైసీపీ యత్నిస్తోందని ఆరోపించారు.